నమస్తే నమస్తే సార్, నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, మొన్నటి వరకు మనం Prime Nine వేదికగా రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు గారిని, విద్యాశాఖ మంత్రుల్ని మనం విజ్ఞప్తి చేసాం. బిహాఫ్ ఆఫ్ పేరెంట్స్ తరపున Prime Nine ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా సోషల్ రెస్పాన్సిబిలిటీగా. అయినా నిస్సిగ్గుగా అధికారులకి స్పందన లేదు, మంత్రులో స్పందన లేదు. ఏమనాలి ఈ వ్యవస్థని? ఒకటే అంటున్నారు పేరెంట్స్ అందరూ కూడా, గవర్నమెంట్కి వీళ్ళకి లోపాయికార ఒప్పందం ఉంది, ముడుపులు రావటం వల్లే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. మీరు గత డిబేట్లో చెప్పారు డిఈఓలు స్పందించట్లేదు. పీసీఆర్ గారు ఒక్కసారి మన స్క్రీన్ పైన వీలైతే డిఐఓలు చాలామంది ఫోన్ చేస్తున్నారు, డిఐఈఓలు మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లా ఫోన్ నెంబర్లు ఉంటే ఒకసారి డిస్ప్లే చేయండి పేరెంట్స్ యొక్క వాళ్ళకు. ఓకే ఓకే మధుసూదన్ రెడ్డి గారు, ఇంకా వీళ్ళు స్పందించట్లేదంటే ప్రజలకు ఒకటి అర్థమైపోయింది, వీళ్ళు ఇంకా వీళ్ళ అండర్స్టాండింగ్ ఉందనేది నిజమైపోయింది. పే ఏదైతే Prime Nine వేదికగా మనం చెప్తున్నామో గవర్నమెంట్కి ముడుపులు అందుతున్నాయి అందుకనే స్పందించరు, ఫీజు రెగ్యులేటరీ కమిటీ వేయలేదు వీళ్ళు. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పుల కోసం డిస్కషన్ జరుగుతుంది తప్ప ఫీజును నియంత్రించాలి, ఫీజును గవర్నమెంటే ఫిక్స్ చేయాలనేది ఒక ఒక ట్యాగ్ లైన్ కానీ ఒక ఒక ప్రెస్ నోట్ కానీ ఇంతవరకు గవర్నమెంట్ నుంచి మనకు రాలేదంటే దాని అర్థం తెలుగు రాష్ట్రాల్లో వీళ్ళకి లోపాయకార ఒప్పందం ఉంది. గవర్నమెంట్ అధినేతలు డిఐఓ నుంచి మొదలు పెడితే సీఎం స్థాయి వరకు పేరెంట్స్ చెప్పినట్టు, మనం కాదు పేరెంట్స్ పబ్లిక్ చెప్తున్నట్టు, స్టూడెంట్స్ చెప్తున్నట్టు వీళ్ళకు ఒక అండర్స్టాండింగ్ ఉంది. కానీ మీరు ఎన్నో ఉద్యమాలు చేశారు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, శతాబ్ది కాలంగా లెక్చరర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు, మీకు ఒక క్రెడిబిలిటీ ఉంది ఈ రాష్ట్రంలో. మీలాంటి మేధావులు కూడా మౌనం వహిస్తే ఈ ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి దిక్కెవరు
అంటే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించాల్సింది, ఒకసారి కనుక ఈ కార్పొరేటు అనకొండల యొక్క చరిత్ర కనుక మనం చూస్తే,
సార్?
ఎక్కడో విజయవాడలో పుట్టినటువంటి శ్రీ చైతన్య, నెల్లూరులో పుట్టినటువంటి నారాయణ హైదరాబాద్ నగరానికి విస్తరించడమే కాకుండా వనస్థలిపురం దగ్గర నుంచి బిహెచ్ఎల్ వరకు ఉన్నటువంటి అనేక కళాశాలలు, అదేవిధంగా కార్పొరేట్ కళాశాలలను కూడా మింగేసి ఈరోజు శ్రీ చైతన్య నారాయణ పేరు మీద ఇంటర్మీడియట్ విద్యను రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో శాసిస్తున్నాయి.
ఓకే
అంటే వీళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయనేటటువంటిది మీ జగద్విదితం. అధికారులను మేనేజ్ చేయగలరు, ప్రభుత్వాలను మైమర్పించగలరు, లేదు విద్యార్థులకు మాపాటి సేవ ఇంకా ఎవరు చేయలేరు. ఈ రాష్ట్రంలో ఎవడైనా డాక్టర్ అవుతున్నాడంటే, ఇంజనీర్ అవుతున్నాడంటే మా వల్లనే తప్ప ఇంకా ఎక్కడ కూడా విద్య అందుబాటులో లేదనేటటువంటి నమ్మించగలరు. మీరు కాకపోయినా మీ సోదర టీవీ ఛానళ్ళ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లి తండ్రులందరినీ కూడా మీరు ఏదైనా మీ విద్యార్థి, మీ తల్లిదండ్రులు, మీ పిల్లలు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఒకవేళ ఇవి రెండు కాకుండా ఆరో ఫ్లోర్ నుంచి కిందికి దూకి చచ్చిపోవాలన్నా శ్రీ చైతన్య నారాయణ తప్ప మరొక ప్రత్యామ్నాయం లేదనేటటువంటి విధంగా పెద్ద ఎత్తున ఒక ప్రచారం చేసేటటువంటిది. అంటే ప్రచారానికి టీవీ ఛానళ్ళు ఉన్నాయి, అదేవిధంగా మార్కెటింగ్ చేయడానికి పిఆర్ఓలు ఉన్నారు, అదేవిధంగా రాజకీయ పార్టీలను మేనేజ్ చేయడానికి ఎలక్షన్ బాండ్లు కొనడానికి డబ్బులున్నాయి. సో ఇవన్నీ కూడా పరిణామాలు అనేటటువంటివి ఆ ఏరియాలో ఉండేటటువంటి పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, ఇక విద్యా అధికారులు అయితే వాళ్ళు ఆల్మోస్ట్ ఇంటి ముందల పెంపుడు కుక్కల్లాగానే చూస్తున్నారు అనేటటువంటిది కొన్ని సంఘటనలను బట్టి మనకు అర్థమవుతున్నది. కాబట్టి వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఢీకొంటున్నది కొండల్ని, కొండల్ని ఢీకొంటున్నటువంటి సందర్భంలో అయ్యో మనది ఇంకా ఏం కావటం లేదే అనేటటువంటి నిరు నిరాశ నిస్పృహలకు మీరు రావాల్సిన అవసరం లేదు.
నో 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 మేము
నిరాశ నిస్పృహలు అనేటటువంటిది నేను ఏమంటున్నా ఒక విషయం వినండి.
రెడ్డి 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 గారు రెడ్డి ఓ
ఈరోజు ఒక దేశములో లేదా ఒక రాష్ట్రంలో ప్రభుత్వాలని, అధికారులని, టీవీ ఛానళ్ళని, న్యూస్ పేపర్లని, తల్లిదండ్రుల్ని, విద్యార్థులను, విద్యార్థి సంఘాలని తమ యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆడిస్తున్నటువంటి ఒక అనకొండల మీద మీరు యుద్ధం చేస్తున్నారు.
నో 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 మీరు ఒక్క నిమిషం, మీరు చెప్పింది కరెక్టే.
ఒక ఒక నిమిషం, ఆ యుద్ధాన్నే అప్రిషియేట్ చేస్తున్నాం మేము.
ఒక ఒక్క నిమిషం, Thank you. నేను
నేనేమంటున్నానంటే మీలాంటి సాహసం బహుశా ఈ రాష్ట్రంలో ఏ న్యూస్ ఛానల్ చేయలే.
మేము కూడా రెడ్డి గారు ఏమంటున్నానంటే
సో కాబట్టి మీరు అనుకుంటున్నది ఏంటి అంటే మీ పోరాటం అనేటటువంటిది ఈరోజు ఏదైతే రష్యా మీద ఉక్రెయిన్ పోరాటం చేస్తుందో అటువంటి రష్యా మీద ఉక్రెయిన్ పోరాటం చేసినట్టుగా ఒక అనకొండల మీద మీరు పోరాటం చేస్తున్నారు.
రెడ్డి రెడ్డి గారు మహాభారత సంగ్రామంలో సత్యమేవ జైతే, ధర్మం లేటైనా గెలుస్తుంది.
ఎస్, మీరు కూడా గెలుస్తారు.
అద గెలు అంటే మేమనేది మేమేదో మాకేదో అవుతుంది అని కాదు, మా ప్ర మా మేనేజ్మెంట్ ప్రైమ్ నైన్ మేనేజ్మెంట్గా మేము అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని దీన్ని ఎంతవరకైనా కొనసాగించాలి. ప్లస్ పేరెంట్స్ ఏదో రోజున ఒక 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 టైంలో నెక్కానై మొత్తం అందరికీ అవేర్నెస్ మొదలవుతుంది. పేరెంట్స్ని పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారు స్పందించకపోవడానికి ఇంకేమన్నా ఈ ప్రైమ్ నైన్లో వస్తున్న కథనాలు, విద్యార్థి సంఘాలు దాడు అక్కడ వెళ్ళి తనిఖీలు చేస్తున్నప్పుడు కథనాలు, ప్రత్యక్ష సాక్ష్యాలు, బోర్డుకి ఇచ్చిన లెటర్సు, డిఐఓలు కలిసిన లెటర్సు, ఇవన్నీ కూడా ఇంటెలిజెన్స్ ద్వారా రేవంత్ రెడ్డి గారికి కనపట్టలేదా? లేకపోతే కనపడకుండా మధ్యలో ఏదైనా మాఫియా పనిచేస్తుందా? లేకపోతే ఇంకేమైనా మేము ప్రైమ్ నైన్ స్పెషల్గా వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి అయ్యా ఇదిగో ఎవిడెన్స్ అని కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టు ఇంకేమైనా ప్రొడ్యూస్ చేయాలా? లేకపోతే ఇంకా మా కోర్టుకు వెళ్ళి డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి జిల్లా కలెక్టర్, ఏ జిల్లాలో అయితే జరుగుతుందో జిల్లా collector, D I E O and board secretary, I A S అయినా ఐపీఎస్ అయినా చట్టం ముందు అందరూ సమానమే, చుట్టాలు ఎవరో కాదు మనకి.
అయ్యో రెండు నెలలు సెలవులు ఇచ్చారు, పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నారు, మీరు ప్రైవేట్ కాలేజ్, మన ఇంటర్మీడియట్ కాలేజ్ అసోసియేషన్ శతాబ్ది కాలంగా ఉన్నారు. ఆన్లైన్ అంటే ఇప్పుడు పిల్లలందరూ సెల్ ఫోన్ కొనుక్కోవాలి కదా రెడ్డి గారు, ఆన్లైన్ నెట్ వేయించుకోవాలి కదండి. సగటు రిక్షా తొక్కేవాడు, ఆటో నడిపేవాడు, వీళ్ళందరూ కూడా సెల్ ఫోను, అది కూడా మొబైల్ నెట్వర్క్ ఉండేది కొనుక్కోవాలి, మంచి కంపెనీది కొనుక్కోవాలి. ఎందుకు ఈ నరకం? రెండో విషయం, ఇప్పుడు మీరు ఒక మాట సూటిగా చెప్పండి. ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు తీసుకుంటున్నారు, రేపు జనవరి సెకండ్ నుంచి మీరు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో I think so రెగ్యులర్గా క్లాసులు సెకండ్ నుంచి స్టార్ట్ అవుతాయి, June second.
June second.
Same thing private కాలేజీలో కూడా స్టార్ట్ అవ్వాలి కదా. వీళ్ళు సిలబస్ని కంటిన్యూ చేస్తారా లేకపోతే మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తారా, ఏం చేస్తారు?
అవును. ఇప్పుడు నేను ఒక విషయం మీకు చెప్తున్నా, ఇప్పటికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కావచ్చు లేదా పేరెంట్స్ కావచ్చు, అందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే ఈరోజు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ ప్రారంభమైంది.
Yes,
first year syllabus ఇంకా కూడా రూపొందించబడలేదు. రేపు రాబోయేటటువంటి విద్యా సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఏ సిలబస్ ఉంటుందని చెప్పి దేవునికి కూడా తెలియదు.
what about second year sir?
Sir second year syllabus అంటే యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తారు. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే టెన్త్ క్లాస్ పరీక్ష రాసినటువంటి విద్యార్థులను తీసుకొని వచ్చి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ క్లాసులు చెప్తున్నారు. ఒకవేళ ఫస్ట్ ఇయర్ క్లాసులు చెప్పకుండా విద్యార్థి సంఘాలు ఏమైనా అడ్డుకుంటే ఆన్లైన్ క్లాసులు చెప్తున్నారు.
అవును
అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ సిలబస్ అయిపోయిన తర్వాత వాళ్ళు పరీక్షలు రాసి ఒక్కరోజు రెండు రోజులు రెస్ట్ తీసుకోకముందే సెకండ్ ఇయర్ క్లాసులు స్టార్ట్ చేశారు, సగం సిలబస్ కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ విధమైనటువంటి ఒక విచ్చలవిడి విద్యా వ్యవస్థ ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కోవాలంటే మనమే కాదు, ఇంకా మనతో పాటు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది.
సార్. మొన్న
తప్పకుండా వస్తారు.